అరే కొబ్బరి
పిరికి వెధవలు పారిపోయారు.
అరే అరే అన్నో, ఇతను ఎవరో అచ్చం నీ అద్దంలో బొమ్మలాగున్నాడే.
నీ పేరు?
గోపన్న.
ఓ గోపన్న. గోపన్న, నువ్వు చేసిన ఉపకారం మేము ఈ జన్మలో మర్చిపోం. దానికి ఇది మా బహుమతి. బహుమానమా?
తీసుకో తీసుకో.
బహుమానాలకు ఆశపడి రాలేదు. ఏదో ఒంటరిగాడి మీద 10 మంది పడ్డారు, పాపమని వచ్చాం, ఆదుకున్నాం. అంతేనా కొప్రి? అవును గోపన్న, మాది పొరపాటి. నీ వంటి మహావీరుడు బహుమానాలకు ఆశపడి ప్రాణాలను రక్షించడు. సరే గోపన్న, మా బహుమానం పరిగ్రహించకపోయినా మా ఆతిథ్యం స్వీకరించడానికైనా ఒక్కసారి నువ్వు రావాలి.
ఎక్కడికి?
రాచనగరుకు.
ఏ రాచనగరు?
ఓ, కుంతల దేశపు మహారాజు గారు రమ్మన్నారని చెప్పు.
మహారాజు?
ఓలమ్మో మహారాజు, దండాలు మహారాజా.
స్వీకరించాం, కానీ ఒక్కసారి నువ్వు కూడా ఆయనతో రా.
సిగ్గులేదు, ఇంతమంది వీరభటులు ఒక్కడిని ఎదిరించి బంధించలేకపోయారు.
ఒక్కొక్కడిని చేరితే 4 స్తంభాలు అవుతారు. ఎందుక ఉక్కుట పిలువు నాలుగు జల్లేసుకోండి.
ఇంకా ఎందుకు ఆ పౌరుషం? గాజులు తొడిగించుకుని కూర్చోక. మీలో ఏ ఒక్కరినైనా సరే తమ్ముడు ఆనవాలు పట్టుంటే ఎంత ప్రమాదం జరిగుండే.
మమ్మల్ని ఎంత దొల్లిచ్చినా ముసుగులో దొరికిపోకుండా జాగ్రత్త పడ్డాం ప్రభు.
వాళ్ళ చేతుల్లో మేము పడకుండా అందరం పారిపోయి వచ్చేసాంగా.
ఏడవలేకపోయారు.
పరుగు పందాల్లో మన వాళ్ళు పథకాలు ఇచ్చుకున్నారండి.
నా మాట నమ్మండి ప్రభు, ఆ గొర్రెల కాపరి ఎవడో గుండెలు తీసిన కొండ. అటువంటి ప్రతాపం మేము కని విని ఎరుగు. ఇంతమందిని అల్లకల్లోలం చేసి పారేశాడు.
కత్తి పట్టాడంటే 100 మంది అయినా సరే దగ్గర చల్లారు ప్రభు.
అచ్చుమచ్చు మహారాజులే ఉన్నాడు. ఆ పులుకు చూస్తే ఆశ్చర్యం వేస్తుందండి.
అవును ప్రభు, మహారాజే మా కంటి దుర్గా లేకుండా ఉంటే ఆయనే మారువేషంలో వచ్చారని అనుకునేవాళ్ళం.
చల్లే, వాడు కొట్టిన దెబ్బకు కళ్ళు బైర్లు కమ్మి మహారాజే ఇద్దరుగా కనిపించి ఉంటారు.
మీ చేతకానితనాన్ని సమర్థించుకోవడానికి మీరు ఎన్ని కట్టుకథలు ప్రభువులు ఎలా నమ్ముతారయ్యా?
మంది వెళ్ళకండి, మీరు వెళ్ళండి.
ప్రభు, మన వాళ్ళు ఉన్నారు.
నువ్వు వెళ్ళు.
పద్మ, నేను నీ వాణ్ణి కావాలని నువ్వు మనసారా ఆశపడుతున్నావా?
నేను నీదాన్ని కావాలన్న ఆశ నీకుందా చెప్పు బావా.
పద్మ, చిన్నతనం నుంచి మనిద్దరం ఒకే చోట పెరిగాం. మన మధ్య దాపరికాలు వరమరికలు లేవు. ప్రేయసి చూపి ప్రియుడికి పున్నమి వెన్నెలని, ఆమె చిరునవ్వులే అమృతపు జల్లులని, ఆమె మాటలే తేనెల తేటలని కవులు వర్ణించగా విన్నామే కాని.
అవన్నీ నిజమని ఇప్పుడు అనుభవం వల్ల తెలుసుకున్నావు, అంతేనా?
అంతేకాదు పద్మ, ఎంతటి మహాకవికైనా ఆ అనుభవాన్ని మాటల్లో వర్ణించటం అసాధ్యమని కూడా తెలుసుకున్నా.
ఎవరు బావా ఆ అదృష్టవంతురాలు?
ఒక అడవి పిల్ల.
అడవి పిల్ల కనుకనే అనురాగపు లోతులు శిఖరాలు కూడా అందుకోగలిగింది. అంతఃపురాల్లో పుట్టి పెరిగిన ఆడపిల్లలు పంజరంలో పక్షులు, రెక్కలున్నా ఎగరలేరు.
పద్మ, నిన్ను నిర్లక్ష్యం చేసి ఒక పేదరాలని నా రాణిని చేసుకుంటున్నానని కోపంగా ఉందా?
బాబా, నీ హృదయ పీఠాన్ని అధివసించిన మహారాణి నీ అర్ధసింహాసనానికి అర్హురాలు. మీ ప్రేమ ఫలిస్తే నాకన్నా సంతోషించేవారందరూ.
పద్మ, నా కృతజ్ఞత నీకు ఎలా చెప్పాలో తెలియడం లేదు. ఇదిగో మాట ఇస్తున్నా, ఎప్పుడైనా ఎవరికైనా నీవు మనసీయడం సంభవిస్తే నాతో చెప్పడానికి మాత్రం వెనకాడు. అతడు దేవేంద్రుడైనా సరే నీకు పట్టిస్తాను. ఇది నా బాస, సరేనా?
అతను ఎవరు, ఎక్కడున్నాడో ఏమో.